ఈరోజు ఈ వీడియోలో మకర రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి రాబోయే ఏడు నెలల పాటు కుజుడు అస్తంగతం కావడం వలన, గురువు వక్రించడం వలన, శని వక్రం తాగ వక్రత్యాగం చేయడం వలన మకర రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద పెద్ద కష్టాలకి, సమస్యలకి, బాధలకి అన్నిటికీ కూడా పరిష్కారం రాబోతుంది. అది ఏ విధంగా రాబోతుంది, ఎవరికి రాబోతుంది, అది రావడం కోసం మీరు ఏ నెలలు కూడా జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ దశలు జరుగుతున్న వాళ్ళు, ఏ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఎలా ఎలా ప్లాన్ చేసుకోవాలి, అలాగే ఏ ఏ స్థానాల్లో కుజుడి యొక్క అస్తంగతం జరుగుతుంది, గురువక్రం ఏ ఏ స్థానాల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, శని వక్రత్యాగం చేయడం వలన మకర రాశికి వచ్చే లాభం ఏంటి అనే విశేషాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంత ఉంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికి తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో నవంబర్ నుంచి మీ జీవితం కొత్త కొత్త మలుపులు తిరగబోతుందని చెప్పడానికి కారణం ఏంటంటే, నవంబర్ నెలలో మూడు ప్రధాన గ్రహాలు తమ తమ స్థితులను మార్చుకోబోతున్నాయి. అందులో మొదటి గ్రహం గురువు, సహజ శుభుడు. గ్రహాలన్నింటిలోనూ కూడా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహమైన గురువు వక్రించబోతున్నాడు. గురువు ఏడో స్థానంలో వక్రిస్తున్నాడు. డిసెంబర్ ఐదు వరకు ఏడో స్థానంలో వక్రించి తర్వాత మీకు ఆరో స్థానంలోకి వస్తాడు. అంటే మిథున రాశిలో గురువు వస్తాడు. ఇలా మార్చి పదకొండు వరకు కూడా గురువు వక్రించే ఉంటాడు. గురువు మీకు ఏడో స్థానం నుంచి మీ పదకొండో స్థానాన్ని, అలాగే మీ రాశిని, మీ తృతీయ స్థానాన్ని చూస్తాడు. మళ్ళీ ఆరో స్థానంకి వెళ్ళిన తర్వాత మీ రెండో స్థానాన్ని, పదో స్థానాన్ని, అలాగే పన్నెండో స్థానాన్ని చూస్తాడు. ఈ స్థానాలకు సంబంధించిన అన్నిట్లోనూ కూడా మార్చి పదకొండు వరకు కూడా ఫలితాలు అటు ఇటుగా ఉంటాయి. దీంతో పాటు శని వక్రత్యాగం చేయబోతున్నాడు. శని వక్రత్యాగం చేయబో ఎప్పుడు ఈ నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున శని వక్రత్యాగం చేసి మీ యొక్క పంచమ స్థానాన్ని, భాగ్యస్థానాన్ని, పన్నెండవ స్థానం, వ్యయ స్థానాన్ని చూస్తున్నాడు. మీ రాశ్యాధిపతి వక్రత్యాగం చేయడం వలన ఎప్పుడైనా సరే వక్రం తిరిగి మళ్ళీ వచ్చిన శని చాలా వరకు ఏలినా శని వెళ్ళిపోయింది, మీకు మంచి ఫలితాలనే ఇవ్వబోతున్నాడు. తృతీయంలో ఉన్న శని చాలా చక్కటి ఫలితాలు ఇవ్వబోతాడు. జూలై పదమూడు నుంచి చాలా వరకు శని వక్రించడం వలన మీకు ఎవరికైతే వ్యక్తిగత జాతకాల్లో వక్రం ఉన్న వాళ్ళకి మేలు జరిగింది, మిగతా వాళ్ళందరికీ కూడా ఇబ్బందులే కలిగినాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అస్సలు విషయం మెయిన్గా ఏడు నెలల పాటు మీకు బాగుంటుంది అనడానికి కారణం ఏంటంటే కుజుడు హస్తంగతం అవుతున్నాడు, కంబస్ట్ అవుతున్నాడు. అంటే ఏంటంటే ఇక్కడ రవితో కలిసి ఏ గ్రహం సంచరించినా ఆ గ్రహం అనేది తన శక్తిని కోల్పోద్ది. రవి ఆ గ్రహాన్ని కంబస్ట్ చేసేస్తాడు, అంటే బలాన్ని కోల్పోయేలా చేస్తాడు. ఇప్పుడు అందుకే మనకి సంవత్సరానికి ఒకసారి మూడాలు వస్తాయి, శుక్రమూఢమి, గురుమూఢం అని ముహూర్తాలు ముహూర్తాలు లేవంటారు. ఎందుకంటారంటే సూర్యుడితో గురువు కలిసిన, సూర్యుడితో శుక్రుడు కలిసిన వాళ్ళిద్దరూ శక్తిని కోల్పోతారు కాబట్టి ఆ టైంలో ఇలాంటి మంచి పనులు చేయకూడదంటారు. అయితే శుక్రుడు గురువు ఇద్దరు కూడా శుభగ్రహాలు, కానీ ఇక్కడ కుజుడు పాపగ్రహం. పాపగ్రహం కంబస్ట్ అవడం వలన తప్పకుండా మనకి మేలే జరుగుతుంది. అయితే ఇక్కడ ఏమైందంటే ఒక రాశిలోనే ఏడు నెలలు ఉండి హస్తంగతం జరగట్లేదు, ఇది మొత్తం ఒక ఐదు రాశిలో జరుగుతుంది. కుజుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి నలభై ఐదు రోజులు పడుతుంది. వృశ్చిక రాశిలో ఈ కంబస్ట్ అనేది నవంబర్ పదిహేడు మొదలయ్యి డిసెంబర్ ఏడు వరకు జరుగుతుంది. తర్వాత ధనుసు రాశిలో రవికుజులు వస్తారు, అక్కడ ఏడు డిసెంబర్ నుంచి ఆరు జనవరి వరకు. తర్వాత మకర రాశిలో పదహారు జనవరి నుంచి ఇరవై మూడు ఫిబ్రవరి వరకు జరుగుతుంది. తర్వాత kumbharasiలోకి రవికుజులు వస్తారు, ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి మార్చి రెండు వరకు kumbharasiలో. ఆఖరికి మీన రాశిలో మార్చి సారీ ఏప్రిల్ రెండు నుంచి పదకొండు మే వరకు మీన రాశిలో జరుగుతుంది. మొత్తం ఏడు నెలల పాటు ఈ హస్తంగతం అనేది జరుగుతుంది. కుజుడికి బలం ఉండదు, కుజుడు బలహీనంగా ఉంటాడు. ఇలా బలహీనంగా ఉండడం కుజుడు చాలా చాలా మంచిది. ఇక్కడ గురువు లాంటి శుభగ్రహం వక్రం తిరగడం, శని వక్రం త్యాగం చేసి మీకు అనుకూలంగా ఉండడం వలన మీ జీవితంలో చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అసలు కుజుడు ఇలా నీచపట్టడం, కుజుడు బలం కోల్పోవడం వలన ఉపయోగం ఏంటి అంటే, చాలామంది మనం మ్యారేజ్కి వెళ్ళినా పిల్లలు పుట్టకపోయినా వెళ్ళి వేరే వాళ్ళకి జాతకం చూపిస్తే వాళ్ళు ఏమంటారంటే, నీకు కుజదోషం ఉంది, కుజదోషం ఉండడం వల్లనే మీకు పిల్లలు పుట్టట్లేదు, వివాహం లేట్ అవుతుంది, మీకు కోపం ఎక్కువ, చిరాకు ఎక్కువ, మీకు మీకు మీరు కొన్ని కొన్ని సమయాల్లో ఏం జరుగుతుందో చుట్టూ ఏముందో అర్థం చేసుకోకుండా మీ స్థితిని కోల్పోయి గొడవలు పెట్టేసుకుంటారు. ఇల్లీగల్ రిలేషన్స్కి, విపరీతమైన కామవాంఛలకి అన్నిటికీ కూడా కుజుడే కారణం. అలాగే మగవాళ్ళలో స్టామినా లేకపోవడం, వీర్య కణాలు తక్కువ ఉండడం, ఆడవాళ్ళలో ఋతుస్రావం సరిగ్గా రాకపోవడం, అలాగే గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు, అబార్షన్లు అవడం, ఇలాంటి అన్నిటికీ కుజుడే కారణం. యాక్సిడెంట్లు అవడం, పాములు కరవడం, ఏదైనా గీరుకోవడం, ఇలాంటి అన్నిటికీ కూడా కుజుడే కారణం అనమాట. అలాగే బద్ధకానికి, ఏ పని చేయబుద్ధి అవ్వకపోవడానికి, శరీరం కదలలేకపోవడానికి, ఎనర్జీ లేకపోవడానికి, వీటిలన్నిటికీ కుజుడే కారణం అనమాట. ఇలా ఏ అయితే ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ కూడా ఏడు నెలలు మీకు పెద్దగా ఉండవు. చాలామంది ఏదో రకంగా మోకాళ్ళ నొప్పులు ఉండో లేకపోతే ఈ రకరకాల ఇబ్బందులు ఉండి ఆరోగ్య సమస్యలను పోగొట్టుకోవడానికి రకరకాల డాక్టర్ల దగ్గరికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా మందులు వాడినా వేడి చేయడం వేడి చేయడం అవి పనిచేయకపోవడం, ఆయుర్వేదం వాడితే వేడి చేసేయడం, వాడి వాడినప్పుడు అసలు రోగం తగ్గకపోగా వేరే రోగం యాడవడం, ఇలాంటివన్నిటికి కుజుడే కారణం. ఈ ఏడు నెలల కాలంలో అలాంటి ఇబ్బందులు ఉండవు. తప్పకుండా మీరు వేసుకున్న మందులు మీకు చక్కగా పనిచేస్తాయి. ఎందుకంటే కుజుడు నీటి పట్టినప్పుడు వేడి అనేది తగ్గుతుంది. ఆ శరీరంలో వేడి తగ్గడం వల్ల మనకు అన్నీ కరెక్ట్గా ఇముడతాయన్నమాట. గ్యాస్ట్రిక్ problems తగ్గుతాయి. మీరు ఆరోగ్యవంతులుగా మారడానికి ఈ ఏడు నెలలు ఫైట్ చేస్తే చక్కగా జరుగుతుంది. ఇక అదొక్కటే కాదు, మనకి దీర్ఘకాలికంగా కొన్ని సమస్యలు చాలా చాలా వేధిస్తూ ఉంటాయి. అంటే అవి మానసిక సమస్యలు కావచ్చు, శారీరక సమస్యలు కావచ్చు, లేదంటే వ్యక్తిగత సమస్యలు కావచ్చు, లవ్ సంబంధించిన సమస్యలు కావచ్చు, ఎఫ్ఐఆర్లు కావచ్చు, లేకపోతే పోలీస్ కేసులు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన కేసులు కావచ్చు, ఏవైనా సరే ఇవి ఎప్పుడు తేల్తేరా బాబు, నేను బతుకుండా తేల్తాయా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ సమస్య తీరితేనే నేను బతుకున్నా ఉపయోగం, లేకపోతే ఎందుకు బతుకుతున్నానో నాకు అర్థం కావట్లేదు అని బాధపడే వాళ్ళందరూ చాలామంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఈ ఏడు నెలల కాలంలో అలాంటి సమస్యలు తీరబోతున్నాయి. ఇంతవరకు ఇప్పుడు కుజుడు కంబస్తవలేదా, కుజుడు నీచిపట్టలేదా, స్తంభించలేదా అంటే ఇచ్చాడు. కానీ ఏంటంటే చాలా తక్కువ అనమాట. అంటే ఏంటంటే ఇటు ఇటు సైడ్ రాశులన్నీ కుజుడికి అనుకూల గ్రహాలు అనమాట. చంద్రుడు, రవి, budhudu వీళ్ళందరూ కూడా కుజుడు ఈ కంబ అస్తంగతం అయినా కంబస్థ అయినా స్తంభించినా పెద్ద మనకు ఉపయోగం ఉండదు. కుజుడు వచ్చి అతి నీచ రాశులు, అంటే కుజుడికి అసలు సెట్ అవ్వని రాశులు ఎవరయ్యే చాలా వరకు శని రాశుల్లో ఉంటున్నాడు. శని రాశుల్లో ఉండడం వల్ల మేలు జరగబోతుంది. తనకు ఉచ్చ రాశుల్లో ఉండి కంబస్థ అవడం చాలా చాలా మంచిది. అలాగే గురువు రాశిలో కూడా కంబస్థ అవడం చాలా చాలా మంచిది. ఇటు ఇటు పక్కన రాశులన్నీ కూడా శని ఆధీనంలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రాశుల్లో అస్తంగతం అవడం అనేది చాలా చాలా మంచిది అనమాట. మీరు ఖచ్చితంగా ఒక ప్లాన్ గీసుకోవడం, ఈ ఏడు నెలల కాలంలో నేను ఎలాగోలా నా సమస్యల నుంచి బయటపడాలనుకుంటున్నాను అని గట్టిగా ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్తే తప్పకుండా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనం రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు ఈ రాహులో రాహు కానీ, లేకపోతే రాహుమహాదశ కానీ, రాహు అంతర్దశ కానీ, కుజుడు దశ కానీ, కుజుడు అంతర్దశ కానీ, శని దశ కానీ, శని అంతర్దశ కానీ, కేతు దశ కానీ, కేతు అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రావని చెప్తాం కదా. ఈ టైంలో ఖచ్చితంగా మీకు ఎలాంటి దశలు జరిగినా మీ జాతకంలో కాలసర్ప దోషం ఉండండి, పితృదోషం ఉండండి, స్త్రీ శాపం ఉండనివ్వండి, ఇంకా ఏ దోషాలు ఉన్నా సరే ఈ టైంలో అవి అవి కూడా వదిలించేసుకుని ముందుకు వెళ్ళడానికి మంచి జరుగుతుంది. చాలామంది హోమాలు చేయించుకుంటారు, జపాలు చేయించుకుంటారు, జాతకాలకు సంబంధించిన రెమెడీలు చేయించుకుంటారు, శ్రీకాళహస్తి వెళ్తారు, లేకపోతే త్రయంబకం వెళ్తారు, చాలా చోట్లకి వెళ్తారు. ఇవన్నీ కూడా ఈ టైంలో చేస్తే అవి ఎక్కువ ఫలితాలు ఇస్తాయి. నేను చాలా చోట్ల పూజలు చేయించాను, అభిషేకాలు చేయించాను, జపాలు చేయించాను, దానాలు ఇచ్చినాను, దర్శనాలు చేశాను, ఏడు శనివారాలు చేశాను, నాకు ఉపయోగం లేదు అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా మేలు జరగబోతుంది. ఈ ఏడు నెలలు కూడా మీరు దైవారాధన చేసుకుంటూ మీకు ఏదైతే గోల్ ఉందో అది ఒక పేపర్ మీద రాయండి. ఎప్పటి వరకు? మే పదకొండు వరకు కూడా ఆ గోల్ కోసం ప్రయత్నిస్తాను. మధ్యలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఒక్క అడుగు వేయలేని స్థితి వచ్చినా, నేను మంచం మించి లేవలేని స్థితి వచ్చినా ఆ గోల్ను వదలను. ఎవరు అడ్డొచ్చినా, ఎవరెన్ని చెప్పినా ఆ గోల్ను వదలను అని ఫిక్స్ అవ్వండి. దానికోసం గట్టిగా ప్రయత్నించండి. భగవంతుడి ఆరాధన చేయండి. ఈ టైంలో చేసే భగవంతుడి ఆరాధనలన్నీ కూడా మేలు చేస్తాయి. ముఖ్యంగా ఏంటంటే గురువక్రంలో మనం అనుకున్నది జరుగుతుందన్నమాట. మన డిజైర్స్ అన్నీ ఖచ్చితంగా మెటీరియలైజ్ అవుతాయి. మన విషెస్, మన హోప్స్ అన్నీ కూడా నిజమయ్యే అవకాశం ఉంటుందన్నమాట. గట్టిగా ప్రయత్నించండి, చక్కగా జరుగుతుంది. అయితే దైవారాధన ఎలా చేసుకోవాలి, దాన్ని ఎలా చేసుకుంటే కరెక్ట్గా మనకు మేలు జరుగుతుంది ఏడు నెలలు అనే విషయాన్ని తెలుసుకుందాం. మనం మనం అనుకున్నది సాధించాలంటే లగ్నాధిపతి సపోర్ట్ కావాలి. ఎవరికైతే వ్యక్తిగత జాతకం ఉంటుందో వాళ్ళు మాత్రం మీ జాతక చక్రంలో లగ్నాధిపతి ఎవరో తెలుసుకుని ఆ లగ్నాధిపతికి సంబంధించిన ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది కదా, ఆ ధ్యాన శ్లోకం, ఆ గ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా మార్నింగ్ టైంలో నూట ఎనిమిది నుంచి మూడు వందల సార్లు చదవాలి. తర్వాత మన దశానాథుడు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. దశానాథుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని సాయంత్రం పూట నూట ఎనిమిది నుంచి మూడు వందలు చదవాలి. నాకు జాతకం లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా మీకు రాశి అధిపతి అయిన శని, శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని తొమ్మిదో స్థానాధిపతి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట మన లక్క కోసం. ఈ తొమ్మిదో స్థానాధిపతి ఎవరు? budhudu. ఈ బుధుడిది సాయంత్రం పూట్ల. ఇలా జాతకం లేని వాళ్ళు ఇది, జాతకం ఉన్న వాళ్ళేమో దశ. దశ ఎందుకంటే మనకు ప్రజెంట్ ఏం జరగాలి, మీరు కారు కొనుక్కోవాలా, కారు అమ్ముకోవాలా, స్థలం కొనుక్కోవాలా, స్థలం అమ్ముకోవాలా, ఇల్లు కొనుక్కోవాలా, ఇల్లు అమ్ముకోవాలా, మనకి ఆరోగ్యం తగ్గాలా వద్దా, పెరగాల, ఇదంతా కూడా దశానాథుడే డిసైడ్ చేస్తాడు. ఆయన కంట్రోల్లోనే అన్నీ ఉంటాయి. అయితే అంతర్దశకి ఏముండదు అంటే చాలా వరకు దశానాథుడు ఒప్పుకోకుండా అంతర్దశనాథుడు చెయ్యడు. అంతర్దశానాథుడు ఏంటంటే దశానాథుడు బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇస్తాడు. అంతర్దశానాథుడు ఏంటంటే ఏ షాప్కి వెళ్ళాలనేది డిసైడ్ చేస్తాడు అంతే. ముందు డబ్బులు ఇవ్వకుండా షాప్కి వెళ్తాం ఏం ఉపయోగం? కాబట్టి అంతర్దశకు ఎలాంటి విలు విలువ లేదని కాదు, అంతర్దశ సెకండ్ ప్రయారిటీ. ఫస్ట్ దశానాథుడు, అలాగే లగ్నాధిపతి. లగ్నాధిపతి ముందు మనం బలంగా ఉండడం, మనకంతా మెంటల్ పీస్ ఉండడం, మనకి ముందుకు వెళ్ళే కొద్దీ కూడా పాజిటివ్నెస్ రావడం, ఇంకో అడుగు వేయడానికి అవకాశం రావడం, ఇదంతా కూడా లగ్నాధిపతి మీద ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరూ ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్తే తప్పకుండా ఈ ఈ ఏడు నెలల్లో మీకు ఎంత పెద్ద సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితం తప్పకుండా కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది.